హాయ్ అండి, welcome to Vintage Foodies. Palli pakodi ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఒక కప్పు పల్లీలను తీసుకున్నానండి. అరకప్పు శనగపిండి కూడా పల్లీల్లో వేసుకుందాం. అలాగే పావు కప్పు బియ్యం పిండి కూడా వేసుకుందాం. బాగా కలుపుకుందాం. కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకొని బాగా కలుపుకుందాం. కలుపుకున్న తరువాత చిటికెడు ఫుడ్ కలర్ కూడా వేసుకుందాం. ఇది కేవలం రంగు కోసం మాత్రమేనండి వేసుకుంటారు. మీకు ఇష్టముంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఫుడ్ కలర్ వేసుకోపోతేనే మంచిది. తరువాత ఒక స్పూన్ కారం, అర స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. తరువాత ఉప్పు కారం అంటేలాగా కొద్ది కొద్దిగా నీళ్లు చిలకరిస్తూ బాగా కలుపుకోవాలి. తరువాత అర స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ జీలకర్ర ధనియాల పొడి వేసి బాగా కలుపుకుందాం. పల్లీలకు ఈ విధంగా బాగా అంటేలాగా కలుపుకోవాలి. స్టవ్ అంటించి కడాయి పెట్టుకుందాం. కడాయి వేడెక్కిన తరువాత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తరువాత మంట సిమ్లోనే పెట్టుకోవాలండి. చిన్న మంట మీదే పల్లీ పకోడీని ఫ్రై చేసుకోవాలండి. పెద్ద మంట పెడితే బయట వేగుతుంది కానీ లోపల పల్లి మాత్రం వేగదు. అందుకని చిన్న మంట పైనే పల్లీ పకోడీని ఈ విధంగా వేపుకోవాలి. పల్లీలు నెంబర్ 1 క్వాలిటీ తీసుకోవాలండి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుందాం. బాగా ఫ్రై అయిపోయండి. ఒక గిన్నెలోకి తీసుకుందాం. అంతే అండి, పల్లీ పకోడీ రెడీ అయిపోయింది. మా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక వంటకంతో మళ్ళీ కలుద్దాం.